మూడు సార్లు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా ఎంతో మంచి పనులు గోపీనాథ్ గారు చేశారు. సో దురదృష్టవశాత్తు గోపి గారు చనిపోతే ఆ కుటుంబానికి అండగా ఉండాలని బీఆర్ఎస్ పార్టీ వారి సతీమణికి టికెట్ ఇచ్చారు. మరి ఈ రోజు కాంగ్రెస్ నాయకులు ఏం మాట్లాడుతున్నారో మీరందరూ కూడా టీవీలో చూశారు. రెండు నెలలు కాలేదు భర్తను కోల్పోయి ఎంత బాధ ఉంటది. పిల్లల పెళ్లిళ్ళు కాక, పిల్లవాడు చేతికి రాక, అకస్మాత్తుగా సడన్ గా భర్తను కోల్పోయిన భార్యకు ఎంత దుఃఖం ఉంటుందో మనకు తెలియదా? ఆ ప్లేస్ లో ఎవరమున్నా ఎంత బాధపడతాం. ఏదో పిల్లలు పెద్దగా అయినరు, పెళ్లిళ్ళు అయినాయి, జర మగ పిల్లగాడు చేతికి వచ్చిందంటే వేరు. ఇద్దరు ఆడపిల్లలు ఉంటే పెళ్లిళ్ళు కాకపోయాయి, మగ పిల్లవాడు ఉంటే ఇంకా చేతికి రాకపోయాయి. ఆమె దుఃఖంలో ఏదో కన్నీళ్లు పెట్టుకుంటే కూడా ఆ దుఃఖాన్ని కూడా కాంగ్రెస్ నాయకులు రాజకీయం చేస్తా ఉన్నారు. ఇది మర్యాద నాకు. ఎవరైనా ఒక ఆడబిడ్డను ఆ రకంగా అవమానించచ్చా? రాజకీయాలు ఉంటే ఏదన్నా మాట్లాడు. రెండు నెలలు కాలే భర్తను కోల్పోయి, పిల్లలు చేతికి రాలేదు, పిల్లల పెళ్లిళ్ళు కాలేదు, ఎంత బాధ ఉంటది, గుండె ఎంత బరువుగా ఉంటది ఆడబిడ్డకైనా. అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. కానీ నిన్న కొంతమంది కాంగ్రెస్ మంత్రులు తన దుఃఖాన్ని కూడా అవమానపరిచే విధంగా నానా మాటలు మాట్లాడుతూ ఉంటే ఎంత విజ్ఞత లేకుండా, విచక్షణ లేకుండా ఎంత చిల్లర రాజకీయాలు చేస్తుందో మనం కూడా అర్థం చేసుకోవచ్చు.